అందరికీ నమస్కారం. ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా ధనస్సు రాశి వారికి రాబోయే 2024లో జరగబోయేది ఇదే. 2023లో కలిసి రానటువంటి ధనస్సు రాశి వారికి మరి 2024లో ఎలా ఉండబోతుందో ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మనం 2024లోకి అడుగు పెట్టే టైం రానే వచ్చేసింది. కొత్త సంవత్సరం ప్రారంభం కాగానే రానున్న రోజులు ఎలా ఉండబోతున్నాయన్న ప్రశ్న మనలో ప్రతి ఒక్కరి మధ్యలో తలెత్తుతూ ఉంటుంది. కుటుంబ జీవితం, వివాహ జీవితం, ప్రేమ, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, వృత్తి, ఆర్థిక స్థితి, ఆస్తికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవాలని కోరిక సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి ఇందుకు జ్యోతిష్యంలో సమాధానం దొరుకుతుంది. మరి 2023లో కలిసి రానటువంటి ధనస్సు రాశి గల వ్యక్తులకు 2024 కొత్త సంవత్సరం ఎలాంటి మంచి ఫలితాలను ఇస్తుంది? కొత్త సంవత్సరం మీకు ఎలాంటి కొత్త సవాళ్ళను తెస్తుంది? రాబోయే నూతన ఏడాది మీ జాతకం ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి మనలో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తున్న వారు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నిర్మోహమాటంగా కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలను మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా, ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా నిరభ్యంతరంగా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనస్సు రాశి ఇది రాశి చక్రంలో 9వది. ఈ రాశికి అధిపతి గురువు. మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందిన వారవుతారు. 2024 ధనస్సు రాశికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం ఎలా ఉంటుంది అంటే 11గా ఉంటుంది. వ్యయం మాత్రం 5గా ఉంటుంది. ఇక్కడ వ్యయం అంటే ఖర్చండి. కాబట్టి ఆదాయం బెటర్గానే ఉంది, ఖర్చు కాస్త తక్కువగా 5గా ఉంది. ఇక రాజపూజ్య విషయానికి వస్తే 7గా ఉంది, అవమానం 5గా ఉంది. ఇకపోతే ధనస్సు రాశి వారికి 2024లో గ్రహాల సంచారం ఎలా ఉంటుందంటే జనవరి 1వ తేదీన సూర్యుడు అంగారకుడు లగ్నంలో సంచరిస్తారు. ఇక 3వ ఇంట్లో శని మంచి ఫలితాలను ఇస్తాడు. చంద్రుడు 9వ ఇంట్లో ఉంటాడు. 12వ ఇంట్లో బుధుడు మంచి ఫలితాలను ఇవ్వడు, కానీ ఓవరాల్ గా మాత్రం మీకు బాగానే ఉంటుంది. ఇక 2024లో ధనస్సు రాశి వ్యక్తులకు ఇప్పుడు మనం చెప్పుకోబోయే సమయం అనేది చాలా శుభప్రదంగా ఉంటుంది. మరి ఆ టైం ఏదో ఇప్పుడు చూసేద్దాం. జనవరి 15 నుండి ఫిబ్రవరి 15వ తేదీ వరకు కూడా సూర్యుడు మూడో ఇంట్లో ఉంటాడు కాబట్టి ఈ ప్రయాణం మీకు శుభప్రదంగా ఉంటుంది. మే 15 నుండి జూన్ 15వ తేదీ వరకు కూడా సూర్యుడు ఆరో ఇంట్లో ఉంటాడు. ఈ టైం మీకు కూడా అంటే ఈ టైం ఇప్పుడు చెప్పుకున్న టైం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. సెప్టెంబర్ 15 నుండి నవంబర్ 15వ తేదీ వరకు సూర్యుడు 10వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇక అన్ని రకాలుగా మీకు కలిసి వస్తుంది. 2024 రాశిఫలం ప్రకారం వచ్చే సంవత్సరం ధనస్సు రాశికి అంచనాల సంవత్సరం. కానీ ప్రారంభంలో ధనస్సు రాశిలో సూర్యుడు కుజుడు సంచరించటం వల్ల కొంత ఇబ్బందిని కలిగిస్తుంది. కాబట్టి కొత్త సంవత్సరం ప్రారంభంలో కోపం తెచ్చుకోవడం మీకు అంత మంచిది కాదు. ఈ టైంలో ఎలాంటి తీవ్రమైన డెసిషన్స్ తీసుకోకూడదు. ఎందుకంటే ఇది మీ బిజినెస్ని మాత్రమే కాకుండా మీ వ్యక్తిగత జీవితాన్ని కూడా చాలా ఎఫెక్ట్ చేస్తుంది. అంటే మీరు దానివల్ల ప్రభావం పడడం జరుగుతుందన్నమాట. శని సంవత్సరం పొడవునా కూడా ధనస్సు రాశి యొక్క మూడో ఇంట్లో స్థిరపడడం ద్వారా మీకు ధైర్యాన్ని ఇస్తుంది. రాహు మీ నాలుగో ఇంట్లో, కేతువు మీ 10వ ఇంట్లో సంవత్సరం పొడవునా ఉంటారు. దీనివల్ల వృత్తిలో ఒడిదుడుకులు, కుటుంబ సంబంధాలు టగ్ ఆఫ్ వార్ ఉంటాయి. ఇక కెరీర్ జీవితం ఎలా ఉంటుందో చూసేద్దాం. 2024 జనవరి నుండి జూన్ వరకు ధనస్సు రాశి నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ఇదే టైంలో ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్లు, వేతనాల పెరుగుదల వంటివి జరుగుతాయి. 2024 ధనస్సు రాశి వారికి జూన్ 2024 నుండి డిసెంబర్ 2024 మధ్య టైం అనేది కెరీర్ పరంగా అంత అనుకూలంగా ఏమీ లేదు. ఉద్యోగస్తులకు ఈ టైంలో ఉద్యోగపరంగా రాజకీయ ఒత్తిళ్లు, పని ఒత్తిళ్లు కాస్త ఇబ్బంది పెడతాయి. ఇక వ్యాపారస్తులకు బిజినెస్లో శత్రుపీడ ఏర్పడుతుంది. మొత్తం మీద ధనస్సు రాశి వారికి 2024 కెరీర్ పరంగా కాస్త మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయని జ్యోతిష పండితుల వారు చెబుతున్నారు. ఇక వ్యాపారంలో కొత్త సంవత్సరం వ్యాపారాలకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేస్తున్న బిజినెస్ లో అభివృద్ధి అనేది ఉంటుంది. ప్రభుత్వ రంగం నుండి లాభాన్ని పొందుతారు. సంవత్సరం మధ్యలో మీరు మంచి విజయాన్ని పొందుకోబోతున్నారు. కాస్త ఖర్చులు కూడా పెరుగుతాయి కాబట్టి ఖర్చుని కంట్రోల్లో ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఇక విద్యా జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. విద్యార్థులకు సంవత్సరం ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. గురువు అనుగ్రహం వల్ల మీరు మంచి విద్యను పొందుకోగలుగుతారు. సంవత్సరం ద్వితీయార్థం కూడా బాగుంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారు సక్సెస్ ని సాధిస్తారు. ఖచ్చితంగా 100% విజయం మీదే అవుతుంది. కుటుంబ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. సంవత్సరం ప్రారంభం నుండి కుటుంబ జీవితం కాస్త బలహీనంగా ఉంటుంది. ఇక మూడవ ఇంట్లో శని, నాలుగో ఇంట్లో రాహువు మీ కుటుంబ జీవితంలో హెచ్చు తగ్గులు సూచిస్తూ ఉన్నారు. వివాహితులకు సంవత్సరం ప్రారంభం కాస్త అటు ఇటుగా ఉంటుంది. కుజుడు సూర్యుని ప్రభావం వల్ల మీ దంపతుల మధ్య కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉంది. దీన్ని నివారించడానికి ప్రయత్నించండి. సంవత్సరం చివరి 3 నెలలు మీ వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ఇక ఆర్థిక జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. శుక్రుడు మరియు బుధుడు 12వ ఇంటిపై ప్రభావం చూపుతాయి. అలాగే ఖర్చులు కూడా పెరుగుతాయి. కానీ బృహస్పతి ఆదాయాన్ని సమతుల్యంగా ఉంచుతుంది. దీని వలన మీరు మంచి విజయాన్ని పొందుతారు. సంవత్సరం మొదటి అర్ధభాగంలో మీరు చాలా డబ్బును కూడబెడతారు, బాగా డబ్బును సంపాదిస్తారు. కానీ మీరు అనవసర ఖర్చులకు దూరంగా ఉండటం బెటర్. మీరు ఎవరైతే ఈ రాశి వారు ఉంటారో వీరు గత కొంతకాలంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడ్డట్లు అయితే ఆ సమస్య నుండి రాబోయే కొత్త సంవత్సరం 2024లో బయటపడడం కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అప్పులు, లోన్లు వంటివి ముగించాలి అనేటటువంటి మీ ప్రయత్నాలు కొత్త సంవత్సరంలో సత్ఫలితాలను ఇస్తాయి. ధనస్సు రాశి వారికి 2024 సంవత్సరంలో షేర్ల పరంగా, ఇన్వెస్ట్మెంట్ల పరంగా చూసినట్లయితే చేసే మీ యొక్క పనులనేవి విజయాన్ని సాధిస్తాయి. నూతన గృహం, బంగారం వంటి వస్తువులు కొనడానికి 2024 సంవత్సరం కలిసి వచ్చేటటువంటి సంవత్సరం అని చెబుతున్నారు జ్యోతిష్యులు. ఇక మీ ప్రేమ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. 2024 సంవత్సరం ప్రారంభం ప్రేమ సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. ధనస్సు యొక్క 5వ ఇంట్లో బృహస్పతి ఉండటంతో మీ ప్రేమ జీవితాన్ని ఆనందమయం చేస్తుంది. కానీ మీ రాశిలో కుజుడు, సూర్యుడు ఉండటంతో మీరు కొన్ని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవచ్చు. మీరు వీటిని నివారించడానికి ప్రయత్నిస్తే ఈ ఏడాది అంటే కొత్త ఏడాది మీకు చాలా ప్రేమని ఇస్తుంది. 2024 సంవత్సరంలో ధనస్సు రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. వైవాహిక జీవితం ఆనందమయంగా చాలా హ్యాపీగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. చక్కటి క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. మధ్యలో జీవిత భాగస్వామితో కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడినప్పటికీ గొడవలు అనేవి వాటంతట అవే సద్దుమణుగుతాయి. ఇకపోతే ఆరోగ్యం ఎలా ఉంటుందో చూద్దాం. 2024 సంవత్సరం ధనస్సు రాశి వారికి ఆరోగ్యపరంగా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కొత్త సంవత్సరంలో మీరు శుభ ఫలితాలను పొందుతారు. కొత్త ఏడాది స్టార్టింగ్లో ధనస్సు రాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుంది. మధ్యలో కాస్త చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయని ప్రముఖ జ్యోతిష నిపుణులు తెలుపుతున్నారు. కాబట్టి ధనస్సు రాశి వారు ఆహార విషయాల్లో, ఆహారపు అలవాట్లు, నియమాల్లో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం శుభ ఫలితాలు కలుగుతాయని అంటున్నారు జ్యోతిష్యులు. ఇక ధనుస్సు రాశి వారికి 2024లో పాటించాల్సినటువంటి అంటే మీకున్న కష్టాలు, సమస్యలు, నష్టాలు పోవడానికి ఎటువంటి పరిహారాలు ఫాలో అవ్వాలో ఇప్పుడు చూద్దాం.
ధనస్సు రాశి వారు 2024 సంవత్సరంలో మరింత శుభ ఫలితాలను పొందాలనుకుంటే మీరు దత్తాత్రేయుని పూజించండి. దత్తాత్రేయుని ఉపాసించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. ధనస్సు రాశి వారు 2024 సంవత్సరంలో ప్రతి గురువారం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం మంచిది. మీకు అన్ని పనుల్లో విజయం వరిస్తుంది. అలాగే డబ్బుకు లోటు ఉన్నటువంటి ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో వారు లక్ష్మీదేవిని నిత్యం పూజించండి. మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు. చూశారు కదా, 2023లో కలిసిరని ధనుస్సు రాశి వారికి 2024 సంవత్సరం ఎలాంటి మంచి ఫలితాలను ఇస్తుంది, కొత్త సంవత్సరం మీకు ఎటువంటి కొత్త సవాళ్ళను తీసుకువస్తుంది, రాబోయే నూతన ఏడాది మీ జాతకం అనేది ఈ యొక్క కొత్త సంవత్సరంలో ఎలా ఉంటుంది, అదేవిధంగా మీరు పాటించాల్సినటువంటి దేవతారాధన పరిహారాలు ఏంటి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీది కనుక ఈ యొక్క ధనుస్సు రాశి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.